దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు అద్భుతమైనటువంటి వాక్య స్నేహ దేవాదేవుడు మనకు వినిపింపజేస్తా ఉన్నాడు. కీర్తన గ్రంథము 23వ అధ్యాయం 1వ వచనం, యెహోవా నా కాపరి నాకు లేమి కలుగదు. హల్లెలూయా. ఓ చక్కటి విషయము దేవాదేవుడు కీర్తన గ్రంథం ద్వారా మనకి పూట ఈరోజు దేవుడు తెలియపరుస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నా కాపరి నాకు లేమి కలగదు. ఈ మాట చెప్తున్నది బైబిల్ గ్రంథంలో ఎవరు గ్రంథకర్త ఎవరంటే దావీదు భక్తుడు. దావీదు కీర్తనకారుడైన దావీదు ఈ కీర్తనను రాసినాడు. ఎందుకంటే ఆయన ఈ కీర్తన రాసినప్పుడు ఆయన గొర్రెల కాపరిగా ఉన్నాడు. దేని కాపరి? దావీదు గొర్రెల కాపరిగా ఉన్నాడు. గొర్రెల కాపరిగా ఉన్న దావీదు గొర్రెలకు ఏ సమయాన్ని ఏది కావాలో అన్ని సమస్తం చూసుకునేవాడు. అవి మేత మేయాల్సినప్పుడు గడ్డి ఎక్కడ ఉంటుందో అక్కడికి తీసుకెళ్ళేవాడు. వాటికి దాహమైనప్పుడు వాటికి నీరును చూపించేవాడు, నీటి దగ్గర తీసుకెళ్ళేవాడు. దొడ్డిని క్లీన్ చేసే విషయంలో గొర్రెలను చూసుకునేవాడు. తోడేలు, ఎలుగుబంటి, సింహం వాటి బారిన పడకుండా ఈ యొక్క గొర్రెల్ని చూసుకునేవాడు. అంటే ఆ గొర్రెలకు ఏ లోటు లేకుండా చూసుకునేవాడు. ఆయన అనుకున్నాడు, నేను గొర్రెల కాపరిగా ఉంటే నా గొర్రెలను ఏ లోటు లేకుండా చూసుకున్నాను కదా, మరి దేవుడు నాకు కాపరిగా ఉంటే, దేవుడు దేవాదేవుడే యేసుక్రీస్తు ప్రభువే నాకు కాపరిగా ఉంటే ఇక నాకు ఏ లేమి ఉండదు కదా. ఇంగ్లీష్లో ఇంకా అద్భుతంగా ఉంటుంది, the Lord is my shepherd, I shall not want. అంటే నేను ఏమి కోరను, దేవుడు నా కాపరి, నేను ఏమి కోరను. అంటే కోరను అంటే అర్థం ఏంటిది? వద్దనా, ఎక్కువనైనా కాదు. నేను అడక్క మునిపే నా దేవుడు ఇస్తా ఉన్నాడు, ఎందుకు కోరతాను? ఇక అడక్క ముందుకే ఇస్తా ఉంటాడు. అంటే అంత విశ్వాసంతో దావీదు భక్తుడు ఆయన దేవుని పట్ల కలిగి ఉన్నాడు. దేవుడు నా కాపరిగా ఉండగా నాకు లేమి కలగదు. నిజమే, ఈరోజు దేవుడిని కాపరిగా ఉన్నాడా? అది నీకు నువ్వే నాకు జ్ఞానం ఉందని చెప్పేసి, బలం ఉందని చెప్పేసి, ధనం ఉంది, ధైర్యం ఉందని చెప్పేసి నీ సొంతంగా నువ్వే ప్రయత్నం చేస్తున్నావా? చూడు, బాగా గమనించు. దేవుడే కనుక నీ కాపరిగా లేకపోతే నీకు ఎంత జ్ఞానమున్నా, ఎంత బలమున్నా, ఎంత తెలివి ఉన్నా కానీ, ధనం ఉన్నా కానీ అది వ్యర్థమే అవుతుంది ఒకరోజు. మన జీవితాల్లో దేవుడు మనకు కాపరిగా ఉండాలండి. ఎందుకంటే గొర్రెల్ని ఎట్లా మేపాలో, ఏం చేయాలో ఆ గొర్రెల కాపరి తెలిసినట్లుగానే ఆత్మల కాపరి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుకి మనము, మన కుటుంబము, మన పిల్లలు, మనం అంతా కూడా ఆయనకు తెలుసు ఏం చేయాలి, వీళ్ళని ఎలా చూసుకోవాలి, ఏ సమయంలో ఏది ఇవ్వాలి.
ఏది ఏ సమయంలో ఏది ఇవ్వకూడదు కూడా, ఇవ్వాలా ఇవ్వద్దా అనే సమస్తం కూడా ఆయనకే తెలుసు. ఈరోజు ఎక్కడి నుంచి ఈ మాటలు వినడానికి నీవు ఈ యొక్క లింక్ వీడియోని ఓపెన్ చేసి వింటున్నావు, కానీ ఇది చాలా సండే స్కూల్లో నేర్చుకున్నటువంటి చిన్న వాక్యభయం కావచ్చు. యెహోవా నా కాపరి నాకు లేమి కలగదు అని ఎప్పటి నుంచో వింటున్నదే కావచ్చు. కానీ ఈరోజు ఏ లేమిడితో నువ్వు ఉన్నావు, ఏ సమస్యతో నువ్వు బాధపడుతున్నావు, ఏది నీకు లేదు, ఏది కొరతగా ఉంది, ఆరోగ్యం లేమిడిగా ఉందా, ఆర్థికంగా డబ్బులు లేమిడిగా ఉందా, కుటుంబ సమాధానం లేమిడిగా ఉందా, ఏ విషయం బట్టి నువ్వు బాధపడుతున్నావు కానీ నా దేవుడు నీకు తప్పకుండా నీ లేమి తీసివేయును కాక. నాకు లేమి వస్తుంది ఉన్నది అన్నట్లేదు, ఆయన కలగదు అంటున్నాడు. అంటే విశ్వాసంతో నాకు ఏం ఆయన సమస్యలు ఏవో చాలా ఉన్నాయండి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. కానీ విశ్వాసం వస్తున్న ధైర్యం, ఎందుకు? దేవుడు నాకు కాపరిగా ఉన్నాడు, నన్ను చూసుకుంటాడు. చిన్నపిల్లవాడు తండ్రి కానీ తల్లి కానీ పక్కన ఉంటే ధైర్యంగా ఉంటాడు. ఎందుకు? నా తల్లి నా తండ్రి ఉన్నాడు, నాకు ఏం కాదు, అసలు ఏదో అవుతుందో అని అనుకోడు. ఎందుకంటే నా తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళతో ఉంటున్నాను. తల్లిదండ్రులు ఎడబాసినప్పుడు చిన్నపిల్లలకి అప్పుడు వాళ్ళలో గూగుల్ ట్రేసి ప్రారంభమవుతూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి రోజు కాపరి అనేటువంటి విషయాన్ని మీతో మాట్లాడుతూ నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఆయన నీ కాపరిగా ఉండాలా వద్దా? నీ కుటుంబాన్ని నడిపించాలా వద్దా? నేను నడిపిస్తానని చెప్పేసి నువ్వు ఆ యేసయ్య స్థానాన్ని తీసుకుంటే అది వ్యర్థమవుతుంది, కానీ అది ఫలభరితంగా ఉండదు. కానీ దేవుడే నీ కాపరిగా ఉండి నీ కుటుంబంలో, నీ పిల్లల విషయంలో, నీ భవిష్యత్తు కొరకు దేవుడు అన్నీ సమకూర్చి ఏ లోటు లేకుండా, ఏ లేమి లేకుండా నా దేవుడు నిన్ను ప్రగతి పదంలో ఉన్నతమైన స్థితిలో నిలబెట్టును గాక, నడిపించును గాక. ఆమేన్. ఈ గొప్ప విషయాన్ని, వాగ్దానాన్ని నమ్మి విశ్వాసంతో ప్రార్థన చేసుకుని ముందుసాగం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రములు. నీవు నా కాపరిగా ఉండగా మాకు ఏ లేమి లేదయ్యా, ఏ లోటు లేదు. నిజమే, ఒక నమ్మకంతో ఈ విషయాలను మేము ప్రభా నమ్ముతా ఉన్నాము, పలుకుతా ఉన్నాం. ప్రభా, మమ్మల్ని దీవించిన ఆశీర్వదించండి. గొర్రెల కాపరిగా ఉంటే ఆ గొర్రెల కాపరి గొర్రెలకు కావాల్సిన అన్ని సమకూర్చినట్టుగానే ఆత్మల కాపరిగా యేసయ్య మీరు మాకుంటే మాకు కావాల్సిన అన్ని సమకూరుస్తారు నమ్ముతున్నాం, స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఈ గొప్ప విషయాన్ని, వాగ్దానాన్ని మేము ప్రభాతం మరొక మారు ధ్యానం చేయడానికి, స్మరణ తెచ్చుకోవడానికి చూపిన కృపకే వందనాలు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ వాగ్దానం నా జీవితం నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకలు పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్.